హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Suhasini. Welcome to Sanatana Pooja Suhanand family channel అండి. ఇక్కడ మీరు చూస్తున్న టెంపుల్ వచ్చి చంద్రగిరికి దగ్గరలో తొండవాడ అనే గ్రామం దగ్గర ఉండే శ్రీ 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 ఉగ్ర ప్రత్యంగిర టెంపుల్ అండి. ఇక్కడ వాహన పూజ జరుగుతుందండి. అంటే కొంతమంది దేవతల యొక్క వాహనాలకి పూజ చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా నాగదేవత పూజ చేస్తూ ఉన్నారండి. ఇక్కడ రెండు పాములు చూస్తున్నారు కదండి, అవి రెండు కూడా నాగపాములండి. ఇందులో అక్కడ స్వామి చూపిస్తూ ఉన్నాడు కదా పైకి పట్టుకొని, ఆ పాముకైతే మార్నింగే కూరలు తీశారంటండి. ఇటువైపు ఉండే పాము ఉంది కదా, అది చాలా ఓల్డ్ పాము అండి. ఈ పాముని ఆ పాములు ఆమె మా వీధికి చాలాసార్లు తీసుకొచ్చింది. మా వీడియోలో ఒకసారి మా పిల్లలు మెడలో వేసుకొని ఉన్నారు కదా, అది ఇటువైపు రైట్ సైడ్ ఉండే పాము అండి. పైకెత్తి పైకెత్తాడు కదా ఆ పాము అండి. ఈ పూజ అయితే లాస్ట్ సండే జరిగిందండి. అంటే ఎనిమిదో తారీఖు, డిసెంబర్ ఎనిమిదో తారీఖున ఇక్కడ వాహన పూజ చేశారండి. అదేవిధంగా కాలభైరవుడు వాహనమైన ఇంకా కుక్కకి చేశారండి. నెక్స్ట్ వచ్చి హనుమాన్ వాహనమైన ఒంటికి చేశారు. తర్వాత హయగ్రీవ స్వామి శ్లోకం చదువుతూ అశ్వానికి కూడా చేశారండి. ఆ తర్వాత మహాశివుని వాహనమైన నందీశ్వరుడికి అంటే వృషభానికి కూడా చేశారండి. ఇది లాస్ట్ అండి. అంటే పాముకి చేశారు కదండి, ఆ పూజ లాస్ట్ చేశారు అన్నిటికంటే లాస్ట్లో. అక్కడ ఒక స్వామి పూజ చేస్తూ ఉన్నారు కదండి, ఆ స్వామి దగ్గర ఉండే పాము అంటే రెండు పాములు తెచ్చారు. ఆ రెండు పాముల్లో ఒక పాముకు వచ్చి మార్నింగ్ కూరలు పీకేశారని చెప్పాను కదా, ఆ పాము అయితే అంటే అందరి తల మీద పెట్టి ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆ మార్నింగ్ కూరలు పీకేసిన పాము అయితే అట్లా ఆశీర్వదిస్తూ ఉన్నప్పుడు ఒక అతని షర్ట్ గట్టిగా పట్టేసిందండి. అందరూ భయపడిపోయారు, కానీ ఏం కాలేదు. ఆ స్వామి అక్కడ పూలమాలలు అవి వేస్తూ ఉన్నాడు కదా పూజ చేస్తూ, ఆ స్వామి ఆ పాముని గట్టిగా పట్టుకొని లాగారు. కానీ ఆ పాము ఆ స్వామి చేతి మీద కూడా కాటు వేసిందండి. దాంతో అందరూ భయపడిపోయారండి. ముందు ఎంత ఫాస్ట్గా పాము చేత ఆశీర్వాదం తీసుకోవాలని వెళ్ళారో తర్వాత అంత భయపడ్డారండి దగ్గరికి వెళ్ళడానికి. ఈ గుడి తిరుపతి డిస్టిక్లో ఉందండి. ప్రతి పౌర్ణమికి అమావాస్యకి కూడా ఇక్కడ హోమాలు జరుగుతూ ఉంటాయండి. ఎక్కువగా చండీ హోమము, కాలభైరవ స్వామికి సంబంధించిన హోమాలు, భైరవ భైరవ స్వామికి సంబంధించిన హోమాలు జరుగుతూ ఉంటాయండి. మిరపకాయలతో చేసే హోమం ఇక్కడ చాలా స్పెషల్ అండి. చాలా ప్లేసెస్ నుంచి వచ్చి ఇక్కడ హోమం చేయించుకుంటూ ఉంటారు. నవరాత్రులప్పుడైతే అమ్మవారి పూజలు చాలా బాగా చేస్తారండి ఇక్కడ. ఏదైనా హెల్త్ బాగలేకపోయినా కూడా ఇక్కడికి వచ్చి మంత్రించుకుంటూ ఉంటారండి చిన్నపిల్లలకు. ఈసారి వీడియోలో నేను టెంపుల్ మొత్తం ఒకసారి వీడియో తీసి మీకు పెడతానండి. అక్కడ జరిగే హోమాలు వాటి డీటెయిల్స్ అన్నీ కూడా పూజారిని అడిగి కనుక్కొని వీడియో పెడతానండి.
ఇక్కడ చేసే హోమంలో మిరపకాయలతో చేసే హోమంలో చాలా విశేషం అంటండి. అన్ని మిరపకాయలు వేసినా కూడా హోమంలో ఘాటు రాదంట. చాలామంది చెప్తూ ఉంటే విన్నాను. నవరాత్రులప్పుడైతే ప్రతిరోజు లలితా సహస్రనామం చేస్తారండి. కుంకుమార్చన కూడా జరిపిస్తారు. ఎంతమంది వెళ్తే అంతమందికి ఫ్రీగా అక్కడ కుంకుమ అవి ఇచ్చి వాళ్ళే ఒక చిన్న కాయిన్ ఇచ్చి అక్కడ పూజ జరిపిస్తారండి. అక్కడ స్వామి ఎత్తి పట్టుకున్నారు కదండి పాము, ఆ పామేనండి కాటు వేసింది. కాటు వేసింది కూడా అటువైపు ఇంకొక వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి షర్ట్ని పట్టుకునింది. ఈ స్వామి లాగడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఆ స్వామి చేతి మీద కాటు వేసిందండి. అది ఏం కాదని చెప్పారు. తర్వాత ఏం జరిగిందో మాకు కూడా తెలియదండి. అప్పటికైతే అంతా బాగానే ఉంది. అందరూ ఆ పాములు మెళ్ళ వేసుకొని ఫోటో అయితే తీసుకున్నారండి. మేమైతే ఆ స్వామి పట్టుకోండి పాము జోలికైతే పోలేదు. కింద ఉంది కదా ఇంకొక పాము, అది చాలా పెద్ద పాము అండి. పెద్ద పాము అంటే చాలా ఏజ్ ఏజ్డ్ అండి. అదండి మా పిల్లలు మెళ్ళ వేసుకో ఉన్నారు కదా. ఆల్రెడీ ఇదే పాము ఆ పక్కనుండే ఆవిడ మా ఇంటి దగ్గరికి చాలాసార్లు తీసుకొచ్చిందండి. దాన్ని వేసుకొని ఫొటోస్ తీసుకున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.